ప్రపంచంలోనే శక్తివంతమైన దేశాధినేతల్లో ఒకరిగా గుర్తింపు పొందిన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అఖిల గాండ్ల తెల్లికుల సంఘంలో పుట్టడం తమ అదృష్టమని ఏలూరు జిల్లా అఖిల గాండ్ల తెల్లికుల సంక్షేమ జిల్లా అధ్యక్షులు సినీ నటుడు మెల్లెటి బాలాజీ పేర్కొన్నారు.
అంబటి గురుమూర్తి.
ప్రధాని మోదీ జన్మదినాన్ని పురస్కరించుకుని మాదేపల్లి రోడ్లోని ప్రేమాలయంలో బుధవారం సాయంత్రం వృద్ధులకు చీరలు, జాకెట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ చరిత్రలోనే విశిష్ట రాజకీయ నాయకుడైన దీశాలి ప్రధాని మోదీ అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలూరు టౌన్ అధ్యక్షులు అరిసెల విజయ సాయిబాబు, అంబటి శ్రీనివాస్, సింగవరపు వెంకటేశ్వరరావు, కెళ్ల సత్యనారాయణ, టి వెంకటరమణ, దేవగళ్ల సత్యబాబు, ఎం నాగేశ్వరరావు, వసారి సత్యబాబు, సిహెచ్ కనకరాజు తదితరులు పాల్గొన్నారు.
మాలాంటి వాళ్ళందరికీ, చిన్నపిల్లలకి అందరికీ కూడా దీవె. ఇది ఒక కుటుంబం, మీదే ఒక కుటుంబంలా.
పుణ్యం కాదు నీకు. అది అది సినిమాలకు
సాయిబాబు
అందరూ ఒకళ్ళు వచ్చేయండి, ఎక్కడికి వెళ్ళాలి?
రండమ్మా.
మా అందరూ అందరూ ఒకటి తీయండి.
నరేంద్ర మోడీ గారు విజనరీ అనేది ప్రపంచానికే ఒక పెద్ద పీట. ఆ నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో ఉండే ప్రజలందరూ కూడా చల్లగా ఉంటూ మంచి ఉద్దేశంతోనే మంచి మనుగడ సాగిస్తున్నారు. సనాతన ధర్మాన్ని ఎక్కువ ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. దైవభక్తి కావాలంటూ ఉంటారు. అలాగే ప్రతి మనిషిలోనూ సౌమ్యత కావాలంటారు. దానికోసం నేను పాటుపడతానని చెప్తూ ఉంటారు. ఏకాకి కాదు ఆయన. అందరూ అనుకుంటారు అతను ఏకాకి అనుకుంటారు. ఆయనకి ప్రపంచం మొత్తం అంతా ఆయన కుటుంబమే. ఆ కుటుంబాని కోసం ఆయన అహర్నిశలు శ్రమిస్తూ మీ అందరి మధ్యలో నేనున్నాను, మీకోసం నేను శ్రమిస్తాను, నేను ఉన్నంత వరకు నా కడ ఊపిరి వరకు ఈ దేశం కోసం, దేశ ప్రజల కోసం, ప్రపంచం కోసం వెన్నంటి భుజాన్ని తడుతూ ముందుకు తీసుకెళ్తాను అనేది ఒక దిట్టమైన కోరికను అనుకోవచ్చు, లేదంటే దిట్టమైన ఘట్టాన్ని అనుకోవచ్చు, దిట్టమైన మాట అనుకోవచ్చు. ఏదైనా కూడా తన మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్తూ ఉంటారు. ఏ సహాయం కావాలన్నా ఎప్పుడైనా మాకు తోచినట్టు మాకు చేతనైంది మేము చేయగలనని అభయం ఇస్తున్నాను, అంతకు మించి చెప్పలేను. ఇది నేను అసలు లాస్ట్ టైం గురుమూర్తి గారు మేము వచ్చాం లాస్ట్ ఇయర్ కూడా ఇట్లాగే.
గాండ్ల తెలుగుల ముద్దుబిడ్డ మన దేశ భారతదేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి డెబ్బై ఐదో జన్ జన్మదిన కార్యక్రమం చేస్తున్నాము. జన్మదిన కార్యక్రమం శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా ఈ పుట్టినరోజు సందర్భంగా ఏలూరు ప్రేమాలయం వృద్ధాశ్రమంలో వృద్ధులకి చీరల పంపిణీ, జాకెట్ ముక్కలు, పళ్ళు, మరి అదేవిధంగా మొక్కలు నాటడానికి ఈరోజు కార్యక్రమం చేస్తున్నాము. మరి ఈశ్వరుని కోరుతూ ఉన్నాము. అదేవిధంగా మరి రాబోయే రోజుల్లో ఆయన పాలన మరి భారతదేశానికి ప్రధానిగా కొనసాగాలని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ ఏలూరు జిల్లా ఏలూరు జిల్లా పేషెంటు అంబటి గురుమూర్తి.
పదకొండు సంవత్సరాలు ప్రధానమంత్రిగా, పదమూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, మరి ఒక్కసారి కూడా న్యాయస్థానాల మెట్లు ఎక్కని ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కనుక అది కేవలం నరేంద్ర మోదీ మాత్రమే. అలాంటి విశ్వగురువైన విశ్వనాయకుడైన మరి నరేంద్ర మోదీ గారి జన్మదినోత్సవం ఈ రోజున మరి తల్లులు ప్రేమనందించే తల్లులు ఆ యొక్క ఎదుట ఈ రోజున నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు జరుపుకోవడం చాలా చాలా ఆనందదాయకం. ఈ రోజున మీరందరూ కూడా మేము చేసే కార్యక్రమం ఎందుకంటే ఆయనకి వంద సంవత్సరాలు కాదు రెండు వందల సంవత్సరాలు ఆయుష్ కావాలి మనకి. ఎందుకంటే అలాంటి విశ్వగురువు విశ్వనాయకుడు భూమి మీదకి పుట్టలేదు, ఇక పుట్టుండడు కూడా అనేది నా యొక్క ఆలోచన. మరి ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు అట్లా నాయకుడి జన్మదినోత్సవం ప్రేమాలయంలో జరుపుకోవడం. మరి అఖిల గాండ్ల తెల్లికుల సంక్షేమ సంఘం ఏలూరు సంఘం వారు అలాగే ఏలూరు జిల్లా వారు కూడా ఈ కార్యక్రమాన్ని అంబటి గురుమూర్తి గారి అధ్యక్షతన జరుపుకోవడం చాలా ఆనందదాయకం.